హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో గోధుమ పిండి bellam tho cake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనిలో మనం బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఇవేమీ వేయమండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కేక్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి హాఫ్ కప్ వరకు బెల్లంను తీసుకోవాలి. దానితో పాటే 3 ఇలాచీని కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ కోసమండి ఇది. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే కనుక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు ఇలాచీకి బదులుగా. తర్వాత హాఫ్ కప్పులో సగము ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి. ఇక్కడ నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. వేరుశనగ ఆయిల్ అయినా నువ్వుల ఆయిల్ అయినా అసలు పనిచేయదండి. ఫ్లేవర్లెస్ ఆయిలే తీసుకోవాలి కేక్ ఎప్పుడన్నా సరే. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలైనా పర్వాలేదండి. ఆయిల్తో పాటు పాలను కూడా వేసి బ్లెండ్ చేసేస్తే మనకి బెల్లం అనేది సరిగా కరగదండి. కాబట్టి ఆయిల్తో బెల్లంని బ్లెండ్ చేసుకున్న తర్వాతే పాలను వేసుకుని ఇలా స్మూతీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇందులో పీసెస్ అనేది లేదు. తర్వాత ఈ పేస్ట్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిలోకి 1 కప్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి వేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి, పావు టీ స్పూన్ వరకు. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా సేమ్ డైరెక్షన్లో కలుపుకోవడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అయ్యి మనకి కేక్ అనేది బాగా పొంగుతుంది. అలానే స్మూత్గా కూడా ఉంటుంది. మీరు ఎలా పడితే అలా కలిపేస్తే కేక్ అనేది సరిగా పొంగదు. ఓవరాల్గా పాలు అనేది నాకు ముప్పావు కప్పుకి కొంచెం తక్కువలో పడ్డాయండి. మనకి తెలిసిపోతుంది పిండి కలుపుతున్నప్పుడు ఎంతవరకు పడుతుంది లేదు అనింది. చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా రిబ్బన్ లాగా ఫామ్ అవ్వాలి. ఇలా అయితే పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత వేరే బౌల్లోకి 1 స్పూన్ వరకు పాలను తీసుకుని దానిలోకి ఈనో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈనో పౌడర్ అనేది మనకి ఎక్కడ పడితే అక్కడే దొరికేస్తూ ఉంటుంది కదండి, విలేజ్లో అయినా సిటీలో అయినా. ఈ బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అనేది సిటీలో అవైలబుల్గా ఉంటుంది కానీ విలేజ్లో అంత అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ఈనో పౌడర్ని యాడ్ చేసుకుంటే మనకి కేక్ అనేది బాగా పొంగుతుంది. ఇలా పాలల్లో వేసిన తర్వాత అది మనకి నురుగులాగా ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ లిక్విడ్ని తీసుకెళ్ళి కేక్ బ్యాటర్లో వేసుకుని కలుపుకోవాలి.
ఈనో పౌడర్కి బదులుగా కూడా ఒకవేళ మీ దగ్గర వంట సోడా ఉందనుకోండి, దాన్ని 1 టీ స్పూన్ వరకు అన్నా యాడ్ చేసుకోవచ్చు. అదే మీ దగ్గర బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఉన్నట్లయితే అదొక హాఫ్ టీ స్పూన్, ఇదొక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది ఈనో పౌడర్ లేకపోతే. ఇలా పౌడర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. తర్వాత వేరే బౌల్లో 1 టీ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకుని దానిలోకి టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నాను, 2 స్పూన్స్ వరకు. ఇలా కలిపెట్టుకున్న టూటీ ఫ్రూటీని కేక్ బ్యాటర్లో వేసేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీకి కోటింగ్ ఇచ్చుకోవడం వల్ల కేక్లో మొత్తం కలిసిపోకుండా కొంచెం నీట్గా కనిపిస్తుందండి. టూటీ ఫ్రూటీకి బదులు బాదం, జీడిపప్పు, పిస్తా మీ ఇష్టం అండి ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకోకపోయినా బాగుంటుంది. తర్వాత దళసరి గిన్నె తీసుకుని దానికి అడుగున కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని పొడి పిండిని చల్లుకొని దానిలో కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఈ ఆయిల్ పిండి వేయకుండా బటర్ పేపర్నైనా వేసేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ని మొత్తం వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసిన తర్వాత ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ పైన ఇలా వేసేసుకోవచ్చు. మీరు బాదం, పిస్తా ఇవి తీసుకున్నట్లయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. పైన కొంచెం జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక దలసరి గిన్నె పెట్టుకొని దానిలోకి ఇలా ఒక స్టాండ్ని పెట్టుకోండి. స్టాండ్కి బదులు మీరు చిన్న బౌల్ అన్నా బోర్లించుకోవచ్చు, లేదా ఇసుక వేసుకోవచ్చు, లేదా సాల్ట్ అన్నా వేసుకోవచ్చు. స్టాండ్ని పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుని స్టవ్ మీడియంలో పెట్టి కొంచెం హీట్ అవ్వనివ్వాలి. 10 నిమిషాల తర్వాత కేక్ గిన్నెను జాగ్రత్తగా దానిలో పెట్టుకుని పైన మూత పెట్టేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఒక 15 నిమిషాలు, తర్వాత స్టవ్ లోలో పెట్టి ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు కేక్ని కుక్ చేసుకోవాలి. నేను 35 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నానండి. కేక్ అనేది ఉడికిపోయింది. చూసారు కదా స్టిక్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. లోతు తక్కువ ఉన్న గిన్నె తీసుకున్నట్లయితే కేక్ అనేది త్వరగా కుక్ అయిపోతుంది. అదే కొంచెం లోతు ఎక్కువ ఉన్న గిన్నె అయితే ఒక 35 to 40 minutes అన్న టైం పడుతుంది. కేక్ ఉడికిపోయిన తర్వాత ఆ గిన్నెలోంచి కేక్ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఆ హీట్కి కేక్ అనేది మాడిపోతుంది. కేక్ బాగా చల్లారిన తర్వాత ఇలా అంచుల వెంట చాక్తో కనుక కదిపినట్లయితే కేక్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. చాక్తో కదిపిన తర్వాత ఒక ప్లేట్లోకి కేక్ గిన్నెని జాగ్రత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా బోర్లించుకుని గిన్నె పైన ఇలా 3-4 టైమ్స్ ట్యాప్ చేసినట్లయితే కేక్ అనేది మనకి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ట్యాప్ చేసిన తర్వాత గిన్నెను జాగ్రత్తగా బయటకు తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. కేక్ కూడా చాలా చక్కగా కుక్ అయిపోయింది.
టేస్ట్ అయితే మరి చాలా బాగుందండి. ఎందుకంటే బెల్లం గోధుమ పిండి కదా, చాలా హెల్దీ కూడా కదండి. ఇలా చేసుకుని తింటే పిల్లలకు కూడా ఇలా పెడుతూ ఉంటే కూడా మంచిది. మైదా పంచదారతో చేసే బదులు ఒకసారి ఇలా బెల్లం గోధుమ పిండితో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నచ్చుతుందండి అందరికీ. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.